నమస్కారం అందరికీ. సంక్రాంతి శుభాకాంక్షలతో మూడు రోజుల ముచ్చటైన సంక్రాంతి హేళకు స్వాగతం పలుకుతూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష. నా కవితా శీర్షిక ఉత్తర క్రాంతి ఉత్తమ సంక్రాంతి. ఏవి తల్లి నిరుడు విరిసిన ఆ సస్యకల్పవల్లి సుమసిరుల పల్లెలు, ఏవి తల్లి ఆ సమ్యక్రాంతుల సంక్రాంతి శుభశాంతులు అంటూ నిరాశలో మునిగిపోకుండా ఉందిలే మంచి కాలం, అందరూ సుఖపడే సంక్రాంతి కాలం అంటూ ఆ సంబర ఆశయాల ఆశా జీవనం పయనాలమవుతుంటే ఉత్తరాయణ ఉత్తమకాల గమనాలమే. సంబురాల సంక్రాంతి సందళ్ళు ప్రకృతి పరవళ్ళై సఖ్యజీవన కాంతులకై సాగుతుంటే పెద్ద పండుగ పెద్దల పండుగ పర్వసాల సందళ్ళమే. మహావిష్ణు ప్రీతికర బదరికావన విహారాలు ఆ పుణ్య పర్వాలైతుంటే రేగిపళ్లతో భోగిపళ్ల పేరంటాలు చిన్నారులకు ఆశీస్సులే. లక్ష్మీ అనుగ్రహ ఆ నాణ్యాలతో చిన్నారుల హేళ పేరంటాలు గౌరీవ్రత శోభలు సూర్య ప్రీతికర సూర్య నమస్కారాలతో ఆదిత్య హృదయాలమే. ఆర్య సంస్కృతి ఆరోగ్య ప్రదాల ఆ ఆనందోదయాలమే. గోదా రంగనాథ కళ్యాణ ఆధ్యాత్మికత పంచు భక్తి పరిమళాలమై పారమార్థిక అంతరార్థం తెలిసిన సార్థక జీవనాలమైతే మినపగారెల ఆ పిండి వంటలు బలాల మక్కువతో మొక్కుకుందాం మనోస్ఫూర్తిగా మన వేల్పుల్ని. అందుకే పెద్దలని గౌరవించే పెద్దల పండుగ ఇది. పుణ్యతిథుల కోసం చూసే పుణ్యపర్వము ఇదే. సస్యలక్ష్మి ప్రబల ప్రకృతి శోభలతో సంస్కృతి గ్రామదేవతల సంప్రదాయ సంస్కార ప్రబలమవుతూ ఆత్మీయతానురాగాల అనుబంధాల అంతరంగ శోభలవుతూ ప్రతి ముంగిట రంగవల్లుల ఆనందహేళలు కోలాటాలు గొబ్బిళ్ళ పాటల పరవశాలు అవుతుంటే సూర్యుడు మకర రాశికిలు మరలే ఈ మకర సంక్రమణం మకర జ్యోతి హేళల శరణులతో సస్యకాంతుల సంక్రాంతి ఉత్తరాయణ క్రాంతులు విశ్వతేజాల భాస్కర ఉషస్సుల పర్వశాంతులు ఉత్తరాయణ విశిష్ట కాలమై పితృదేవత పుణ్య ప్రతీతులు. పెద్దల పండుగ భోగి పెద్ద పండుగే.
సంక్రాంతి, కనుమ, ముక్కనుమలు పర్వాలు. ముచ్చట్ల ఈ పండుగ తెలుగు వెలుగుల సంబరాలై ఇంటింటా ముంగిళ్ల రంగవల్లుల నెలపట్టు సందళ్ళై గొబ్బెమ్మ పాటలు గుమ్మిళ్ళు పురివిప్పు కోలాటాలు డూడు బసవన్నల డోలు సన్నాయి సయ్యాటలు భోగి త్యాగాల భోగిమంటలు భాగ్యాల రేగుపళ్ళ పేరంటాలు హరిలో రంగహరి సంకీర్తనా దాసుల ఆలాపనలు పాడి పంటలు పిండి వంటలు పండగల ఆ పరవళ్ళై సాగు కళలు చెరుకు గడల ఆ ప్రభలు తోరణ శోభల సేద్యాలు బంతి చేమంతుల హేమంతుల ప్రకృతి సీమంతాలు కష్టాలు తొలగ ఇష్టదేవతారాధన ఆలాపన పరవశాలైతే కొత్త బియ్యం కొత్త బెల్లాల పొంగళ్ళు పాయసాల నైవేద్యాలతో పసుపు కుంకుమల గౌరీ వ్రతాల గోకుల గీత గానాలతో మకర జ్యోతి మణికంఠ శరణు ఘోషల ఆ గ్రహశాంతులతో ఇది ఆనందహేళే స్నేహబంధాల గాలిపటాలు ఆ గుండె గానాలై కోడి పందాలో మరో పంతాలో బావామరదళ్ల సరదాల సల్లాపాలో సంసార సరిగమలో సఖ్యత పదనిసలో. అందుకే పశు సంపదలే కాదు పరవశ ఆనందకాంతులతో సుమశాంతులతో శుభశాంతులతో శుభకాంతులతో ఈ సంక్రాంతి సంబరాలు నమ్మకంగా మన పల్లెల అమ్మతనానికి నిండెత్తు నిలువెత్తు నిండైన ఆ శోభలు. ఇవి మనోగతుల సంక్రాంతి సంబరాలు. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ.